పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు మూవీ నిన్న రాత్రే ప్రీమియర్ షోలు పడ్డాయి. రాత్రి హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్డులోని సంధ్య థియేటర్కు ప్రీమియర్ షో చూసేందుకు ఓ మహిళ పసిబిడ్డతో వచ్చారు. గతంలో పుష్ప రెండు సినిమా రిలీజ్ సందర్భంగా ఇదే థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన నేపథ్యంలో అప్రమత్తమైన పోలీసులు పసిబిడ్డతో సినిమాకు వచ్చిన మహిళను వెనక్కి పంపారు. దీంతో నేటిజన్లు సదరు మహిళపై మండిపడుతున్నారు. కామన్ సెన్స్ లేదా? గతంలో అంత జరిగాక కూడా ఇంకా ఇంత చిన్న పిల్లల్ని తీసుకుని బెనిఫిట్ షోకు రావడం ఏంటని విమర్శిస్తున్నారు.
తల్లి, పిల్లలు తీసుకొని ఏం సినిమా కొత్త? తల్లి, పిల్లలు తీసుకొని ఏం సినిమా కొత్త? తల్లి, పిల్లలు తీసుకొని ఏం సినిమా కొత్త? తల్లి, పిల్లలు తీసుకొని ఏం సినిమా కొత్త?
రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాన్ని పెంచడం చేత.